ఇకపోతే మహాజాతరకు 1.5 కోటి మంది భక్తులు, మహాలక్ష్మి ఉచిత బస్ సర్వీస్తో భక్తులు పెరిగే ఛాన్స్, 6,000 స్పెషల్ బస్సులు, రూట్ క్లియరెన్స్కు నోడల్ ఆఫీసర్లు, మేడారం జాతరపై మంత్రుల స్పెషల్ రివ్యూ. వచ్చే నెలలో జరగబోయే మేడారం మహాజాతరకు 1.5 కోటి మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని సంబంధిత శాఖలకు సూచించింది. జాతరపై హైదరాబాద్లోని ఎంసీహెచ్ఆర్డీలో మంత్రులు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రెవెన్యూ, సమాచార శాఖ, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో ప్రతిష్టాత్మకమైన sammakka saralamma jatara నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం 75 కోట్లను విడుదల చేసిందన్నారు. జాతరలో గిరిజన, ఆదివాసీ సాంప్రదాయ నృత్యాలతో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. జాతరలో మీడియా సెంటర్ ఏర్పాటు చేయాలని, జాతర ప్రాంతాన్ని 10 జోన్లుగా వర్గీకరించాలని సూచించారు. మహాలక్ష్మితో మరింత రద్దీ. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంలోని ఉచిత ఆర్టీసీ బస్సు ద్వారా మహిళా భక్తుల రద్దీ కూడా భారీగా పెరిగే అవకాశం ఉందన్నారు. రద్దీకి అనుగుణంగా ఈసారి 6,000 బస్సులు నడిపించడానికి ఆర్టీసీ ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ప్లాస్టిక్ రహిత జాతర. పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి sithakka మాట్లాడుతూ మేడారం జాతరను ఈసారి ప్లాస్టిక్ రహితంగా నిర్వహించాలన్నారు. అటవీ ప్రాంతాన్ని సంరక్షించడంతో పాటు జంతువులకు హాని కలగకుండా చూడాలన్నారు. గర్భిణులకు, చిన్నారులకు ప్రత్యేకంగా బాలామృతం అందించాలని అధికారులు ఆదేశించారు. పోలీస్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి సీసీ కెమెరాలతో నిఘా పెంచాలన్నారు. ఇకపోతే టూరిజం అభివృద్ధికి కృషి. దేవాదాయ అటవీ పర్యాటక శాఖ మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ మహాజాతర విశిష్టతను డాక్యుమెంటరీగా రూపొందించాలన్నారు. జాతర గురించి భక్తులకు అవగాహన కల్పించేందుకు ప్రింట్, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం చేయాలన్నారు. ఈ మీటింగ్లో CS Shantikumari, DGP Ravi Gupta, police, revenue, అటవీ గిరిజన శాఖ ఉన్నతాధికారులు, కలెక్టర్లు, పోలీసు, అటవీ, రోడ్లు, భవనాలు, రవాణా, సమాచార శాఖ అధికారులు పాల్గొన్నారు. మొత్తానికైతే ఇక్కడ 1.5 కోటి మంది భక్తులు రావడం కోసం సంబంధించిన విషయంలో అన్ని ఏర్పాట్లు చేస్తామని అయితే మంత్రులు చెప్తా ఉన్నారు. దాంతో పాటు ముఖ్యంగా ఈసారి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, మహిళలకు ఉచిత ప్రయాణం ఉంది కాబట్టి దాదాపుగా ఈసారి సమ్మక్క జాతరకి అది మతం కోసమో కులం కోసం జరగడం జాతర కాదు కాబట్టి సమ్మక్క సారలమ్మ అనే ఆ ఇద్దరు వీర వనితలను గుర్తు చేసుకుంటూ ప్రతి 2 ఏళ్ల కోసం జరిగేటువంటి ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలిస్తూ ఉంటారు. మరి ఈసారి మరింత పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మహిళలందరూ కూడా మేడారంకి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పేసి దాదాపు 6,000 బస్సులు స్పెషల్ బస్సులు వేస్తున్నామని చెప్పి చెబుతాను. ఇకపోతే ప్లాస్టిక్ రహిత జాతర అని చెప్పేసి sithakka గారు మాట్లాడుతున్నారు. నిజానికి ప్లాస్టిక్ రహిత జాతరగా మార్చాల్సిన అవసరం ఏముంది అని అంటే ఆ 1.5 కోటి మంది తలా ఒక్క ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అక్కడ పడేసిన 1.5 కోటి బాటిల్ వాళ్ళు అక్కడ జాతర సంబంధించిన విషయంలో వాళ్ళు తాగి పడేసేటువంటి వాటర్ బాటిల్ కానీ, వాళ్ళు తెచ్చుకున్నటువంటి కవర్లలో తెచ్చుకున్నటువంటి కవర్లు ఏమైనా సామాన్లు ఉన్నాయంటే వాడుకున్న తర్వాత కవర్లు పడేయడం కానివ్వండి, వాళ్ళ బట్టల కవర్లు కానీ ఏదన్నా విషయం 1.5 కోటి మంది అక్కడ చేరుకుంటే ఆ 1.5 కోటి మంది తలా 1 లేదా 2 కవర్లను అక్కడ పడేసిన దాదాపు 3 కోట్ల కవర్లు ఈరోజు ప్లాస్టిక్ కవర్లు అక్కడ కనబడే అవకాశం ఉంది. మరి జాతరకు వచ్చిన వాళ్ళందరూ జాతర చూసుకొని వెళ్ళిపోతే ఆ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ పక్షులు జంతువులు కానీ ఆ కవర్లతోని ప్లాస్టిక్తోని పడేటువంటి బాధ అంతా ఇంత కాదు. ఈరోజు రైతులు వాళ్ళు అంటే జాతర అయిపోయిన తర్వాత దుక్కి దున్నుకోవాలన్నా, అక్కడ వ్యవసాయం చేయాలన్నా ఆ కవర్లను ఏరేటువంటి పరిస్థితి కూడా లేకుండా విపరీతమైనటువంటి సమస్యలు ఉంటున్నాయి. ఈరోజు ఒక స్థలంలో రైతులు ఏరుకొని ప్లాస్టిక్ మొత్తం తీసి బయటపడేసి దున్నిన తర్వాత మళ్ళీ వేరే ప్రాంతం నుండి గాలి గుట్టుకొచ్చేటువంటి కవర్లు కూడా అక్కడ ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి జాతర పోతున్నటువంటి వ్యక్తులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వీలైనంత వరకు మీ ప్లాస్టిక్ని అక్కడ దుర్వినియోగం చేసేటువంటి ప్రయత్నం చేయొద్దు. మీరు వాటర్ బాటిల్ ఇంటికాడ నుండి పట్టుకోండి, వీలైతే వాటర్ బాటిల్లోనే వాటర్ నింపుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత తక్కువ కవర్లు, ముఖ్యంగా చిన్న చిన్న వాటి కోసం కూడా మీరు తీసుకుపోయేటువంటి ఆహారాలకు సంబంధించిన విషయంలో కూడా కవర్లలో పట్టుకుపోయి ప్యాకింగ్ చేసి పట్టుకుపోయే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దయచేసి వాటి కోసం కవర్ కాకుండా వేరే వాటిని ప్రత్యామ్నాయంగా చూసుకోవాలి. ప్లాస్టిక్ రహితంగా జరపాలని చెప్పేసి గవర్నమెంట్ కోరుకుంటుంది. ప్లాస్టిక్ రహితంగా జరిగే విధంగా ప్రజలు కూడా ఆలోచించాలి. దయచేసి ఆ ప్లాస్టిక్ను ఎక్కువగా వృధా చేసి అక్కడ వృధా చేసేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి పని మీరు చేయకుండా ఉంటే తప్పకుండా అక్కడ ప్లాస్టిక్ రహిత పర్యావరణ రక్షించుకునే ప్రయత్నం మీరు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి రైతుల్ని కాపాడే ప్రయత్నం మీరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకనంటే ఇక మనం అలాగే చేసుకుంటూ పోతే దాదాపుగా ప్రతిసారి జాతర జరిగేదంటే ఆ జాతర జరిగిన తర్వాత దాదాపు నెల, 2 నెలల పాటు, 3 నెలల పాటు కేవలం ప్లాస్టిక్ను ఏరేటువంటి పని పెట్టుకోవాల్సినటువంటి పని గవర్నమెంట్ పడుతుంది, అక్కడ ఉన్నటువంటి సాధారణ రైతులకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ పడతా ఉంది. దయచేసి దాన్ని కూడా మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది.